Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో బీజేపీ ముఖ్య నేతలతో అమిత్ షా భేటీ ముగిసింది. తెలంగాణ BJP నేతల కోల్డ్ వార్ పై అమిత్ షా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో పరస్పర ఆరోపణలు చేసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు అమిత్ షా. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దంటూ అమిత్ షా ఆదేశాలు జారీ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కలిసి పనిచేయాలని నేతలకు సూచించారు. సిట్టింగ్ ఎంపీలు అదే స్థానం నుంచి పోటీ చేయాలన్నారు అమిత్ షా. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యటన కొనసాగుతోంది. బీజేపీ ముఖ్య నేతలతో అమిత్ షా భేటీ ముగిసింది. తెలంగాణ BJP నేతల మధ్య ఈ మధ్య కనిపిస్తున్న కోల్డ్ వార్ పై అమిత్ షా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో నేతలు పరస్పరం ఆరోపణలు చేసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీకి వ్యతిరేకంగా ఎవరూ మాట్లాడొద్దంటూ అమిత్ షా ఆదేశాలు ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పనిచేయాలని నేతలకు సూచించారు. నెక్స్ట్ మిషన్ తెలంగాణ కాబట్టి తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల్లో విజయం సాధించడమే ఇప్పుడు బీజేపీ నేతల ముందున్న ముఖ్యమైన కర్తవ్యం కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీలను గెలిపించుకోవాలి అని అమిత్ షా నేతలకు దిశానిర్దేశం చేశారు. టీవీ nine senior correspondent Vidyasagar మరింత సమాచారం అందిస్తారు. విద్యాసాగర్, నేతలతో అమిత్ షా భేటీ ముగిసినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎలాంటి సూచనలు జారీ చేశారు? నెక్స్ట్ అమిత్ షా ఎక్కడికి వెళ్ళబోతున్నారు?
ఎస్ సార్, రాష్ట్ర స్థాయి ముఖ్య నేతలతో అమిత్ షా కీలక భేటీ ముగిసినప్పటికీ ప్రత్యేకంగా ఎవరైతే బండి సంజయ్, ఈటెల రాజేందర్తో పాటు కిషన్ రెడ్డి ఈ ముగ్గురితో మళ్ళీ ప్రత్యేకంగా భేటీ అయినట్టు మనకి లోపల నుంచి సమాచారం అందుతుంది. కొద్దిసేపటి క్రితమే ఆ ఈ లక్ష్మణ్ కావచ్చు, అదేవిధంగా తరుణ్ చుగ్ కావచ్చు, ప్రకాష్ జావడేకర్ కావచ్చు, డీకే అరుణ కావచ్చు, ఇలాంటి ముఖ్య నేతలంతా కూడా సమావేశం ముగిసిందని వీరంతా కూడా నోవోటల్ నుంచి కొంగరకలాన్లో శ్లోక కన్వెన్షన్ హాల్కి వెళ్ళారు. కానీ ఈటెల రాజేందర్, అదేవిధంగా బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డి ఈ ముగ్గురితో రాష్ట్రంలో నెలకొన్నటువంటి బీజేపీలో నెలకొన్నటువంటి కోల్డ్ వార్కి సంబంధించి ప్రత్యేక భేటీ మళ్ళీ జరుగుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది. దీంట్లో ముఖ్యంగా రాష్ట్ర బీజేపీలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇద్దరు నేతల మధ్య అనుచరుల కోల్డ్ వార్ ఏదైతే సోషల్ మీడియా వేదికగా జరుగుతుందో అది పార్టీకి పెద్ద ఎత్తున నష్టం చేకూర్చేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ప్రభావం చూపేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని మీదే అమిత్ షా సీరియస్ అయినట్లుగా మనకి సమాచారం అవుతుంది. వ్యక్తిగత లక్ష్యాల కోసం కాకుండా పార్టీ కోసం పనిచేయాలి, ఎవరు కూడా మీడియాకు లీకులు ఇవ్వడం కానీ పార్టీకి వ్యతిరేకంగా లైన్ దాటి మాట్లాడడం కానీ ఇలాంటివేవి చేయొద్దంటూ కూడా రాష్ట్ర నేతలకు మరోసారి అమిత్ షా క్లాస్ పీకారు. వీరంతా కూడా ఇప్పటి వరకు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఆ పోస్ట్ మార్టం చేసుకొని ముందుకు వెళ్లి పార్లమెంటు ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటూ కూడా సూచించినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి కూడా ఆయన ఆరా తీశారు. ఏ ఏ అభ్యర్థులు ఆసక్తి చూపుతున్నారు, గతంలో గెలిచినటువంటి నాలుగు స్థానాల్లో సిట్టింగ్లకే అవకాశం ఇచ్చినప్పటికీ ఇప్పుడు మిగతా స్థానాల్లో కూడా ఎవరెవరు బరిలో ఉండేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి కీలక అంశాలతో మరి కాసేపట్లోనే శ్లోకా గార్డెన్స్ కన్వెన్షన్ హాల్లో కూడా మీటింగ్ జరగబోతుంది. కొద్దిసేపటి తర్వాత ఆయన నోవాటల్ నుంచి భాగ్యలక్ష్మి టెంపుల్కి వెళ్తారు. ఇప్పుడైతే ప్రత్యేకంగా ఒక ముగ్గురు నేతలు మాత్రమే ఆ నోవాటల్లో ఉన్నారు. వారితో అమిత్ షా భేటీ కొనసాగుతూ ఉంది.
రైట్ విద్యాసాగర్, అమిత్ షా హైదరాబాద్ పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తున్నాము. సిట్టింగ్ ఎంపీలు అదే స్థానం నుంచి పోటీ చేయాలన్న ఒక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. నేతలకు దిశానిర్దేశం చేశారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. బీజేపీ నేతలతో అమిత్ షా సమావేశం ముగిసినట్టుగా తెలుస్తోంది. కానీ ఇప్పుడు మళ్ళీ కొంతమంది నేతలతో మళ్ళీ ప్రత్యేకంగా అమిత్ షా సమావేశమైనట్టుగా తెలుస్తోంది. బండి సంజయ్, ఈటెల రాజేందర్, కిషన్ రెడ్డి వీళ్ళ ముగ్గురుతో ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ సమావేశం జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. సో మరి వీళ్లకు ఎలాంటి నిర్దేశం చేయబోతున్నారో మరి కాసేపట్లో తెలియబోతోంది.